అమ్మో
నేను ఎందుకు పెట్టాలి నీకు? ఒక కారణం చెప్పు నాకు, ఒక పని చెప్పు, నువ్వు చేసిన పని అని చెప్పు. నేను లాక్కుంటావు, నువ్వేం పని చేసావు చెప్పు. హ్యాపీ కొద్దిగా మనం తినకూడదంట. ఏందా చెప్పు.
ఇదేందో బూతట్టుంది మాస్టర్. ఇదే పెద్దదే, ఇదేదో పెద్ద బూత్ లాగా అనిపించింది నాకైతే.
తిడుతున్నా
అవునంట.
చెప్తున్నా.
మాట అనబాకు, వాడికి కోపం వస్తుంది. పోతున్నాను. వద్దులే వద్దులే, నీయే బా బంగారు షండమ్మ షుట్టు.
ఓయ్
ఇదైతే పక్కా బూతే,
ఏంది
నాకు అర్థమైపోయి. ఇదేదో పెద్ద బూతు. చీ పాడు బూతులు తిట్టించుకుంటున్నావు పిల్లోడి చేత.
నేను తిడుతున్నావు?
లేదంట్లే, ఇది చిన్న బూతే దాంట్లో. క్షమి,
తింటున్నా,
గొంతు నొప్పి వచ్చింది శాండిలు.
తింటాను అర్థం.
ఆడు నిజంగా గ్యాప్ వచ్చి. అయ్యో అరే అది గొంతులో అది నమిలి మింగురా.
ఓయ్ ఏంది నువ్వు?
అమ్మ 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 వద్దులే. అయ్యా
ఓయ్
ఇది కూడా భూతే మాస్టారు. చీ చీ చీ,
ఓయ్
వద్దులే వద్దులే, మామూలుగానే మర్యాదకు మాట్లాడలే నాన్న. వద్దులే బూతులు వద్దులే, లేనిపోయింది.
మళ్ళీ ఇంకా చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ అక్కోళ్ళు రావాలి. అయ్యయ్యో ఏంది ఏందో
ఏంది
ఏంది ఏందో కుర్చీలో ఏదో ఉన్నట్లుంది మాస్టరు.
అడిగాడు, నువ్వు లేదని
ఏంద్రా అలిగిండు అబ్బా పాపం. ఏమైందమ్మా? ఇదేంది ఏంది ఈడు? ఏంది నాన్న ఏం చేస్తున్నావు? అట్ట దన్నాలని ఉందా డాడీని? వద్దులే. రెస్ట్ తీసుకుంటున్నాడు మాస్టరు.
తినే
తిని
తాగాదాడి
దొల్లుతుడేమో మాస్టరు.
ఓయ్ అడే రా రే.
Thank you friends, ఇప్పటివరకు మా వీడియో చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మేము ఇంట్లో ఎలా ఉంటాము ఊరికే అని తీశాను. బూతుల్ని ఎంకరేజ్ చేయాలి అని కాదు. ఏంటి బూతులు ఉన్నాయి వీడియో పెట్టింది అని అనుకోవద్దు. ఊరికే ఫన్కు మాత్రమే మాట్లాడాము. ఓకే మరి బాయ్.